హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమునకు సమస్త స్తుతి మహిమ ఘనత కలుగునట్లుగా మనందరినీ దేవుడు మరి ఒక రోజులో ప్రవేశపెట్టినందుకు ఆయనకు వందనాలు చెల్లిస్తాం. కృతజ్ఞతతో స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మన జిహ్వా బలులను ఆయనకు సమర్పిద్దాం. తగ్గింపు హృదయంతో దీన మనసుతో ప్రభు పాద సన్నిధికి చేరుకుందాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము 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 స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తం మీద సార్వభౌమాధికారివై ప్రభువ, మా జీవితాలన్నిటినీ ప్రభువ ఏలుచున్నవాడా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవ, ఆది అంతము లేని దేవ, అల్ఫా ఒమేగా అనువాడా, మీకు స్తోత్రము స్తోత్రము ప్రభువ. మా అక్కరతలన్నీ విని మాకు దయచేయుచున్న దేవ, పరలోక సార్వభౌమాధికారి, మీకు వందనాలు స్తుతులు స్తోత్రములు స్తోత్రములు అంటూ ప్రభా నీ సన్నిధిని వేకువనే మోకరిల్లి ప్రభా, ఎవరైతే ప్రభా వారి ఫస్ట్ సమయాన్ని మీకు ఇస్తున్నారో అటువంటి బిడ్డలందరిపైన మీ యొక్క మెండైన దీవెనలు కురిపించండి, కుమ్మరించండి ప్రభా. ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలని దీవెనలు కుమ్మరించండి తండ్రి. మా యొక్క ఆత్మీయ ఆహారమును, మా కొరకు శారీరక ఆహారమును, ఆశీర్వాదమును దయచేయ దేవుడు మీరు మాత్రమే తండ్రి. ఈ ఉదయాన్నే ప్రభా ఎంతమంది అయితే ప్రభా నీ సన్నిధిని మోకరిల్లినారో వారి ప్రార్థనలన్నీ విని వారికి ఫలము దయచేయ దేవుడు ప్రభా. తండ్రి, అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి. అధికమైన రాబడి వారికి దయచేసి మిగులును సమృద్ధిని దయచేయండి ప్రభా. ఎవరెవరైతే గృహములు లేక బాధపడుచున్నారో, సగంతో ఆపిపోయిన ఇల్లు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వారందరి గృహములు కట్టండి ప్రభు. ఆ గృహంలో నిత్యము నీ కొరకు ప్రార్థనలు చేయనట్లుగా ఆ బిడ్డలను, వారి యొక్క జీవితాలను దీవించి ఆశీర్వదించండి. ఎవరెవరైతే ప్రభా ఈ సంవత్సరంలో ప్రభా గర్భం లేక గర్భఫలము కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తున్నటువంటి వారి గర్భఫలములు దయచేయండి. వారి గర్భములు తెరవండి అయ్యా. నీ కొరకు తండ్రి యేసయ్య ఆశీర్వాదకరమైన సంతానాన్ని కనుగొనుటకు సహాయం చేయండి తండ్రి. ఎవరెవరైతే ప్రయాణాల్లో ఉన్నారో వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. మీ దూతలను పంపి మార్గమును సరళము చేయండి తండ్రి. ఆయా యవనస్తులను దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది అయితే ప్రభా వారి స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్ ఆపర్చునిటీస్ కొరకు ఎదురు చూస్తున్నారు, బిజినెస్ ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు, వారందరికీ కూడా తండ్రి మెండైన దీవెనలు కుమ్మరించండి. అయా వారి జీవితాలు క్రీస్తును బండ మీద కట్టుకుంటూ కావలసినటువంటి జ్ఞానాన్ని వారికి ఇచ్చి నడిపించండి తండ్రి. ఈ లోకంలో పడిపోకుండా, వ్యసనములకు లోనవ్వకుండా సహాయం చేయండి. ఎంతమంది అయితే యవ్వన బిడ్డలు తండ్రి వ్యసనములకు లోనై తల్లిదండ్రులు దుఃఖమునకు కారణమవుతున్నారు, అటువంటి బిడ్డలందరినీ నడిపించండి. ప్రేమ పేరుతో మోసపోతూ ప్రభా ఆత్మహత్యలు చేసుకుంటూ ఎంతమంది అయితే ఉంటున్నారో ప్రభా, ఈరోజు వారందరి జీవితాలకు విడుదలను దయచేయండి. తల్లిదండ్రులను గౌరవించే బిడ్డలుగా, వారి సంతోషమునకు కారణము బిడ్డలుగా దీవించి ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి చిన్న బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. చదువులందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యము దయచేయండి తండ్రి. చిన్న బిడ్డలదే పరలోక రాజ్యం అన్నారు ప్రభా. అటువంటి మనసును తండ్రి పెద్దవారిగా మాకును దయచేయండి. వారు ప్రభు బాల్యదినములందు వారి సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుంటూ మీ యందు భయభక్తులు ఎదిగే కృపను, ఆ విధంగా నడిపించగల పెంచగల జ్ఞానమును తల్లిదండ్రులకు దయచేసి నడిపించండి ప్రభువ. అయా, కోర్టు సమస్యలతో ఉన్న వారు ఎంతగానో వేధింపబడుతూ ప్రార్థన సహాయం అడిగిన వారు ఉన్నారు. సహాయం చేసి వారిని విడిపించండి తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా తండ్రి వారికి అన్యాయం జరుగుతూ కేసులు పెండింగ్లో ఉంటూ ఆస్తులను తండ్రి వేరే వారు అనుభవిస్తూ వాళ్ళకు తండ్రి దుఃఖం మిగులుస్తున్నారు. వారి తరపున తండ్రి మీరు వ్యాజ్యమాడి వారికి న్యాయమును జరిపించండి. పరలోకపు తండ్రి మీకు వందనాలయ్యా, స్తోత్రములయ్యా, స్తుతులయ్యా. ఎంతమంది అయితే ప్రభు యేసయ్య అనారోగ్యంతో బాధపడుచున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. ట్రీట్మెంట్కు డబ్బు లేక ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. అయ్యా, ఒక చిన్న బిడ్డ ప్రభు, ఆ పాప ట్రీట్మెంట్కు 20 లక్షలు ఖర్చు అవుతుందన్నారు. ప్రతిరోజు వారిని సహాయం అడుగుతున్నారు ప్రభు. అనేక మందిని జ్ఞాపకం చేసుకుంటారట చిన్న బిడ్డలను తండ్రి యేసయ్య ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫావై ప్రభ వారిని ఎదుర్కో తండ్రి. నీ కృపలో వారికి మరొక సంవత్సరమును దయాకిరీటంగా ధరింపచేయండి తండ్రి. ప్రభా, ఈ రోజులో ఎన్ని పనులైతే పెండింగ్లు ఉన్నాయో, ఎంతకాలంగా బాధిస్తున్నటువంటి వేధిస్తున్నటువంటి తండ్రి యేసయ్య పనులు ఉన్నాయో, పనులు అవ్వక తండ్రి యేసయ్య ఎంతమంది బాధపడుచున్నారు. అటువంటి పనులన్నీ సకాలంలో జరిగిపోవును కాక. ప్రభా, మీరు తోడుండండి, సామర్థ్యం దయచేయండి, వివేచన దయచేయండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. ఆత్మీయ జీవితంలో అనేక సార్లు అనేక సార్లు పడిపోతూ శోధనలు జయించలేకపోతున్నామని ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. మాకు ఈ లోకంలో దేవుడు అన్నింటినీ మాకు దయచేశాడు, కానీ ఆత్మీయంగా మేము ఎదగలేకపోతున్నాం, ఆయనలో ఉండలేకపోతున్నాం. దయచేసి నా గురించి ప్రార్థన చేయండి కన్నీరు పెట్టుకుంటున్నారు ప్రభా. అయ్యా, మీ ఎంత ఆసక్తి గల బిడ్డలను తండ్రి బ్రతికించండి. ఆ శోధన నుంచి తండ్రి యేసయ్య పడిపోకుండా మీరు ధైర్యం గల ఆత్మను దయచేసి వారిని నడిపించండి ప్రభా. ఎంతమంది కుటుంబాలు అయితే ప్రభా శాంతి సమాధానం లేక తండ్రి విడిపోతున్నారు, అటువంటి కుటుంబాలన్నింటినీ నీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభా, ఎత్తి పట్టుచున్నాను అయ్యా, సహాయం చేయండి ప్రభా. నీ ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానాల కుటుంబం మీద కుమ్మరించి ప్రభు, అనేక మందికి మాదిరికరంగా వారు వారి యొక్క జీవితాలను లీడ్ చేసుకోవడానికి కావలసిన శక్తిని, ప్రేమను, జ్ఞానమును దయచేయండి తండ్రి.
రైతులను, వారి కుటుంబాలను దీవించండి. వారి పంట పొలాలను దీవించి ఆశీర్వదించండి. సంఘములు, సంఘ కాపరులు, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి ప్రభా. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి. ఈ ఉదయకాలం మొదలుకొనైనా సాయం సమయం వరకు, మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు ప్రభా, వెళ్తున్న ప్రతి ప్రయాణంలోనూ తోడు, ప్రతి పనిలోనూ తోడు నీడుగా నడిపించి తండ్రి, సమస్తాన్ని తండ్రి మించిన ధైర్యముతో, ఉత్సాహముతో, బలముతో ఈ రోజును మంచిగా లీడ్ చేయడానికి కావలసిన జ్ఞానం ఇచ్చి నడిపించమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ సన్నిధిలో సమర్పించుకుంటూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day, everyone.